Hi, this is Priya. Welcome to B ten News. Sirivella మండల పరిధిలోని ఎర్లగుంట గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రైతులకు సబ్సిడీ జీలుగలు పంపిణీ చేశారు. యాభై శాతం సబ్సిడీ జిలుగులను ముందుగా అవసరమైన మేరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి నేడు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. మండల వ్యాప్తంగా పదహారు వందల ఎనభై ఐదు మంది రైతులకు ఆరు వందల ఎనభై ఐదు క్వింటాళ్ల జిలుగులు రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. మండల వ్యవసాయ అధికారి సుధాకర్, వ్యవసాయ సహాయక సంచాలకులు నాగేంద్ర ప్రసాద్, హార్టికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ సిబ్బందితో పాటు టీడీపీ నాయకులు ఎంపీటీసీ జయరామిరెడ్డి, లక్ష్మీరెడ్డి, శీలం లక్ష్మీప్రసాద్, నాగేశ్వరరావు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భావిస్తున్నా నేను. ఎందుకంటే మీరు ఒకటి గమనించాలా, ఈరోజు ముఖ్యంగా సిరివెల్ల మండలము ఒకటి ముఖ్యము, రైతులకు సంబంధించింది ఒకటి ముఖ్యము. ఈ రెండు చాలా ముఖ్యమైనవి కాబట్టి ఇక్కడికి నేను తప్పకుండా రావాలని అడిగిన వెంటనే వస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే చేయాల్సిన కార్యక్రమాలు కావచ్చు, రైతులు పడే ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా కళ్ళారా చూడడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ఐదు గత ఐదు సంవత్సరాల్లో కూడా రైతులు చాలా ఇబ్బందులు పడినారు, చాలా నష్టపోయినారు. మరి రైతులకు సంబంధించిన కష్టాలు నష్టాలు అన్నీ కూడా దగ్గర నుంచి చూసినాము. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సంబంధించిన ఏ సమస్య అయినా కూడా దగ్గరుండి చూసుకుంటారు, ఆ సమస్యలు తీరుస్తారన్న నమ్మకము మాకు అధికారులకి కాకుండా ప్రతి ఒక్క రైతు కూడా నమ్మాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఇక్కడున్న మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరూ గుర్తుండే ఉంటుంది, గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పార్టీలు చూడలేదు, ఏ వర్గం చూడలేదు, రైతు అనేవాడిని రైతుగా మాత్రమే చూడడం జరిగింది. కానీ వైసీపీ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి రైతులను కూడా విభేదించి రైతులు కూడా మరి మీరు ఏ పార్టీ రైతులను అడిగే నీచ సంస్కృతి వైసీపీ నాయకులు తీసుకురావడం జరిగింది. నేను మీ అందరికి కూడా మాటిస్తున్నాను, గ్రామాలలో మా లీడర్లకు కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, గలాటాలు చేయకుండా అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈరోజు గ్రామాలను అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఆ దిశలో మనం అందరం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ అందరూ కూడా నేను సలహా చేస్తున్నాను. ఎందుకంటే వైసీపీ నాయకులకి మనకి తేడా ఉండాలి.
రాక్షస పరిపాలనకి మన పరిపాలనకి తేడా ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలా, ప్రజలు ఆనందంగా ఉండాలా, రైతులు బాగుపడాలా అని చెప్పి ఒక ఆలోచనతో మనం అందరం కూడా ముందుకెళ్ళాలా. ఎందుకంటే రైతు అనే వాడు బాగుంటేనే మనం బాగుంటాం. రైతు అనే వాడే కష్టపడి పనిచేయడం వల్లనే ఈ రోజు మూడు పూట్ల మనం అందరం కూడా తింటున్నాం. అది ఎప్పుడు కూడా మేము గుర్తు పెట్టుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో గతంలో ఉన్నప్పుడు చాలా వరకు సబ్సిడీల కింద విత్తనాలు ఇచ్చేవాళ్ళం, ట్రాక్టర్లు ఇచ్చేవాళ్ళం, అన్ని కావాల్సినవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు రైతుల వాడిని ఎవరు కూడా పట్టించుకోలేదు. నేను మీ అందరికి కూడా మాటిస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళీ వచ్చింది, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినాము. రైతు అనేవాడు మళ్ళీ దర్జాగా కాళ్ళు ఎగరేసుకొని తిరిగేలాగా, మీరందరూ కూడా బాగుపడేలాగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరొక ముఖ్యమైన విషయము, ఇక్కడ అధికారులు కూడా ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి నేను తెలియజేసుకుంటున్నాను. నా కంప్లీట్ కాన్సన్ట్రేషన్ అగ్రికల్చర్ మీద ఉంటుంది, వ్యవసాయం పైన ఉంటుంది. మీకు ఈ ఆళ్లగడ్డ తాలూకాకు సంబంధించి మేడం మనకి సమస్య ఉంది, ఈ ఇబ్బంది ఉంది, మన ప్రభుత్వంపై ఫలానా తెప్పించుకోవాలని మీరు ఒక మాట నాకు చెప్పండి. నేను వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి అన్ని విధాలుగా అన్ని విధాలుగా నేను అన్ని తీసుకొస్తానని చెప్పి కూడా ఇక్కడ ఉన్న అధికారులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఏ పంట నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది రైతులకు వచ్చినా కూడా మీరు అలర్ట్ గా ఉండండి, మాకు తెలియజేయండి, అన్ని విధాలుగా కూడా మేము కూడా ఆదుకుంటామని చెప్పి కూడా సందర్భంగా అధికారులకు కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడికి ఈరోజు మరి ఎంతమందికి ఇప్పుడు ఇస్తున్నారు?
అంటే ఎవరు ఎవరు విలేజ్ వాళ్ళు తీసుకుంటారు.
చేసిన ఇక్కడ ఉన్న నాయకులు కానీ, రైతు సోదరులు కానీ, పాత్రికేయులు కానీ, ఇక్కడికి వచ్చిన అందరికీ వ్యవసాయ శాఖ తరఫున మేము ధన్యవాదాలు.
కోటపాడు.
ఎమ్మెల్యే గారిని మన ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మరి మంచి మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైనా కూడా వ్యవసాయానికి, అలాగే ఊరిలో ముఖ్యంగా రెండు తెగుళ్ళు మేము చెప్పేది, ఒకటి సుడిదోమ మామూలు పురుగు విషయానికి వస్తే దానికి మామూలుగా మీరు పాయలు ఇస్తారు. ఆ టైంలో నత్రజని ఎరువులు ఎక్కువ వేయకుండా.